ప్రకాశం జిల్లా అభివృద్ధికి విశేష కృషి చేసిన జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా బదిలీపై వెళ్లిన సందర్భంగా జిల్లా యంత్రాంగం తరపున ఆత్మీయంగా వీడ్కోలు కార్యక్రమం నిర్వహించబడింది. ఒంగోలులోని రిమ్స్ ఆడిటోరియం ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా స్థాయి అధికారులు, విభాగాధిపతులు, ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు, ఉద్యోగులు కలెక్టర్ సేవలను కొనియాడారు. కలెక్టర్ పదవీ కాలంలో జిల్లా మొత్తం అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు విజయవంతంగా అమలయ్యాయి. విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా అభివృద్ధి రంగాల్లో కళ్ళు కొరిపించే పురోగతి కనబడింది. ప్రభుత్వ పథకాల అమలులో కలెక్టర్ చొరవ, పట్టుదల మరియు ప్రజలతో నేరుగా సంబంధం పెట్టుకునే శైలి అందరికీ ప్రేరణగా నిలిచింది. పరిపాలనలో ఓ నిజాయితీ, క్రమశిక్షణను కలెక్టర్ చూపి చూపారు. సులభంగా అందుబాటులో ఉండే కలెక్టర్గా ప్రజల మనసుల్లో నిలిచారు అని వారు పేర్కొన్నారు. వీడ్కోలు సందర్భంగా కలెక్టర్ స్వయంగా మాట్లాడుతూ, ప్రకాశం జిల్లా నాకు ఎంతో ప్రత్యేకం. ఇక్కడి ప్రజల ప్రేమను, సహకారాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. కొత్త బాధ్యతలో కూడా ఇదే స్థాయిలో సేవ చేయడానికి నేను ప్రేరణ పొందుతున్నాను అని అన్నారు. కలెక్టర్కి జిల్లా యంత్రాంగం తరపున ప్రత్యేక స్మృతి చిహ్నం, పుష్పగుచ్చాలు గుర్తుగా పలువురు అధికారులు అందించిన బహుమతులు సమర్పించబడ్డాయి. ఈ కార్యక్రమంలో స్థానిక కళాకారులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించి వేడుకకు మరింత శోభను చేకూర్చారు. కలెక్టర్ గారి బదిలీ ప్రకాశం జిల్లాకు కొంత తార్సిబాటు కలిగించినప్పటికీ ఆమె చేసిన సేవలు దీర్ఘకాలం జ్ఞాపకాలుగా నిలువనున్నాయి. వారి కొత్త బాధ్యతలకు జిల్లా యంత్రాంగం తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో joint collector R Gopalakrishna, D R O B China Obulesu, Ongole R D O Lakshmi Prasanna, Kanigiri R D O Keshavardhan Reddy, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
Last year June twenty seventh Prakasam జిల్లాలో జాయిన్ చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా నాకు ఆర్డర్ వచ్చినప్పుడు ఈ జిల్లా గురించి చెప్పినది ఒక వెనకబడిన జిల్లా, రాష్ట్రంలోనే చాలా పెద్ద జిల్లా, ఇక్కడ ఎక్కువ సోషియలీ ఎకనామికలీ బ్యాక్వర్డ్ పీపుల్ ఉన్న జిల్లా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రకాశం జిల్లా is known for, అంటే ఇక్కడ ఎక్కువ వాటర్ ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. అప్పుడే ఒక ఈ జిల్లాకు రాకముందే ఈ జిల్లాకు వెళ్తే, because ప్రకాశం జిల్లా నాకు డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఫస్ట్ జిల్లా. ఒక కలెక్టర్ అయి డిస్ట్రిక్ట్ ఇవి ఇవి చెయ్యాలి, ఇలా నేను పనితీరు ఉండాలి అన్న ఒక విజన్ అనేది ఉంటది. Same with same kind of విజన్తో నేను కూడా ప్రకాశం జిల్లాలో చేరడం జరిగింది. సో అప్పటి నుంచి అంటే మనము ఎంతైనా విజన్ పెట్టుకోవచ్చు, గోల్ పెట్టుకోవచ్చు, బట్ దాంటిని రియలైజ్ చేయాలంటే, అచీవ్ చేయాలంటే ఎగ్జిక్యూషన్కు ఒక మంచి టీమ్ అనేది ఉండాలి. అప్పుడే మనం అనుకున్నది మనం అచీవ్ చేయగలుగుతాము. అటువంటి ఒక మంచి టీం, మంచి జిల్లా officers, divisional level officers, mandal level officers నాకు దొరికారు.